హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముప్పాక ఉయ్యాల చెరువు అలుగు పోలకుంట్ల కలిసే కాడ మొత్తం రోడ్డు అంతా ఖరాబ్ అయిపోయింది. ఎక్కి పారుతాను నీళ్ళు ఫుల్గా. మనం ఇక్కడ నుంచి తీసి వీడియో పెట్టినప్పుడు ఇంతగానో ఎక్కలే. వాన బీభత్సంగా పడ్డది. ఇదిగో మొత్తం ఎక్కి రోడ్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇక్కడ పెద్ద సప్టా లేక నీళ్ళన్నీ స్టాక్ అయిపోతున్నాయి. అటు ఇక్కడ నుంచి అక్కడ చెరువు దాకా పోయినాయి నీళ్ళన్నీ. కొంగలు ఉన్న కాడికి నీళ్ళు ఉన్నాయి. ఈ సప్టా ఓపెన్ సప్టా అయితే మంచిగా ఉండేది. చిన్న చిన్న తూరలు అయినాయి, ఇంకా చాలా నీళ్ళు పడతాయి ఇలా. కానీ మొత్తం ఎక్కి ఇటు నుంచి అటు పోయి అటు పోయి చేనుల నిగంలు పడతాయి. బీభత్సమైన వాన పడ్డది నైట్, అంతటా పడ్డది. పినపాక నియోజకవర్గం మొత్తం ఏర్లే పారుతున్నాయి నీళ్ళు. ఆపుకోవడానికే ప్రాజెక్టులు లేవు. వర్షం పడితే పోయి గోదావరి కలవటమే, ఎండ కొడితే ఎంబడి దేవుడికి చూసి మళ్ళీ వాన పడాలి దేవుడు అని కోరుకోవటమే. ఇది పరిస్థితి.